సంవత్సరం లక్ష కోట్ల బడ్జెట్ దాటిందని చెప్పేసి, లక్ష కోట్ల బడ్జెట్ జరిగేటువంటి పండుగ ప్రపంచంలో ఏదీ లేదు. నేను వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నాను, ఇవాళ ఇవాళ లక్ష కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్ళాయండి? ఇవాళ సామాన్యమైన వ్యక్తులు గరిక అమ్ముకొని, పూలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, కాయగూరలు అమ్ముకొని, ఇలా డెకరేషన్స్ వాడు అనేక రకాల వృత్తుల వాళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటూ ఒక వ్యక్తి సగటున ఈ పది రోజుల్లో రెండు వేల రూపాయల నుంచి ప్రతి వ్యక్తి యాభై వేల రూపాయల వరకు సంపాదించుకోగలిగాడు. వినాయకుడు ప్రసాదించినటువంటి అద్భుతమైన ప్రసాదం అని నేను సమాజానికి గుర్తు చేస్తున్నాను. లక్ష కోట్లు ఏమి తేరగా పోయడం లేదు. సమాజము ఉన్నవాడి దగ్గర నుంచి లేని వాడికి గంగా ప్రవాహంగా ప్రవహిస్తున్నది. ఫ్రీగా ఇవ్వటం లేదు, కష్టపడేవాడికి కష్టపడినట్లుగా. సో ఈ ఉత్సవాలు, ఇంత పెద్ద ఉత్సవాలు ప్రపంచంలో ఎక్కడా జరగటం లేదు. ధనము దుర్వినియోగం అవటం లేదు, సద్వినియోగం అవుతుంది సమాజం దగ్గరికి. కాబట్టి ఇది కేవలం టీవీ డిబేట్లలో హిందూ సమాజాన్ని కేవలము బ్లైమ్ చేయడానికి మన యొక్క మనసు.